వైజ్గా మీ సర్వే చేస్తే మనకి ఆ లోకల్ సమస్య అనేది తీరుతుంది. ఇలాగ ప్రతి ఒక్కరు అధికారులు కూడా డైరెక్ట్ గా విలేజ్ కి వెళ్ళి ఆ సమస్యని ఫోకస్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదే విధంగా ఇప్పుడు పంచాయతీలో గ్రీన్ అంబాసిడర్ ఇప్పుడు మెయిన్ లోకల్ గానే క్లీన్ చేస్తున్నారు. అది పెద్ద సమస్య అయిపోతుంది. ప్రజలు ఉండే ఏరియాలోకి క్లీన్ చేయట్లేదని అది మన దృష్టికి వచ్చింది. అది కూడా మీరు బిఎస్ అందరూ కూడా ఏరియాకి వెళ్ళి అదొక ఫోకస్ చేసి ప్రతి ఏరియా తిరగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదొక ఫోకస్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు చర్చించుకున్న సమస్య మళ్ళీ ఇంకో జనరల్ బాడీ మీటింగ్కి ఎంతవరకైనా మనం చేసే కొంతవరకైనా ఆ సమస్య పూర్తి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎంపీపీ ఫండ్స్ అనేది కూడా మనకి ఎక్కువ రిలీజ్ కాదు. ఇప్పటికి ఒక ఫోర్ ఇయర్స్ అయింది, ఇప్పటికి మనకి గ్రాంట్ అనేది ఇంతవరకు రిలీజ్ కావాలి. ఎంతో కొంత అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ అమౌంట్ అనేది మండలం వైజ్ అందరికి ఖర్చు పెట్టాలనేది మనకి జరగదు, సరిపోదు అమౌంట్ కూడా. కానీ ఎంపీ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, ఎమ్మెల్సీ గారి ద్వారా, వీరి ద్వారా కొంత అమౌంట్ మన మండలానికి తీసుకొచ్చి మిగతా అభివృద్ధి కార్యక్రమంలో కూడా తోడ్పడాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలి మా గ్రాంట్ తీసుకురావడానికి కూడా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. అందరికీ తినేసి వెళ్ళాల్సిందిగా కోరుకున్నాం. Thank you.